హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రసాదం తయారు చేసుకోవచ్చండి. ప్రసాదం లేదంటే మనకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. అటుకులతో pongal తయారు చేసుకోవచ్చండి. అటుకులు అలాగే బెల్లంతోటేనండి. bellam pongal లాగా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మనకు కావాల్సినవి పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి, ఒక కప్పు అటుకులు. ఈ అటుకులు అనేవి లావుగా ఉన్నవి తీసుకోవాలండి, మందంగా ఉండాలి అటుకులు. ఒక కప్పు బెల్లము, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్లు, అర లీటరు పాలు తీసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను ఇక్కడ. ముందుగా ఈ పెసరపప్పులో వాటర్ వేసుకొని 2 సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను కడగడం అనేది చూపించలేదు. ఈ విధంగా మూత పెట్టుకొని నానబెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి అనేది వేడెక్కిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువగా వేగనివ్వకూడదు, మాడిపోతూ ఉన్నట్టు అయిపోతాయి. అందుకని వేగిపోయాయి. ఇక్కడ నేను తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న అటుకులు ఒక కప్పు తీసుకున్నాను కదండి, వాటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అటుకు అనేది బాగా వేగాలి. ఇవి లావుగా ఉన్న అటుకులు తీసుకున్నానండి, అందుకని ఇవి కొద్దిగా ఫ్రై అనేది బాగా అవ్వాలి. మనం ఆయిల్లో వేస్తే ఒక మంచి మిక్చర్కి ఎలాగ వేపుతామో ఆ టైప్లో ఉండాలండి అటుకులు అనేవి. ఇక్కడ అటుకులు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు నేను వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా అటుకులు అనేవి అవ్వాలండి, అయితేనే మనకి ఇది స్వీట్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ వేగిపోయిన అటుకులు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అర లీటర్ పాలని ఒకసారి ఒక పొంగు అనేది రావాలండి. ఇది పొంగిన తర్వాత ఈ పాలు అనేవి పొంగాయి, అలాగే మరిగాయి కూడా. ఇప్పుడు ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న అలాగే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలండి. ఈ పాలల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ పప్పు అనేది ఉడకడానికి టైం పడుతుందండి. ఈ విధంగా ఉడికిందో లేదా అని చూస్తున్నానండి. ఇక్కడ ఇంకా పప్పు అనేది ఉడకలేదు. ఈ అటుకుల bellam pongal అనేది చాలా బాగుంటుందండి. ఇది ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. పప్పు అనేది ఉడికిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ విధంగా అంటే మనకు పప్పు అనేది ఉడికిపోవాలి, మెత్తగా అవ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఇదంతా కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడకాలండి.
ఇందులో బెల్లం వేస్తే పాలు అనేది ఒక్కోసారి విరుగుతాయండి. ఇక్కడ బెల్లాన్ని బట్టి పాలు అనేది విరుగుతుందండి. ఇక్కడ నేను కుంది బెల్లం తీసుకున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేసానండి ఇక్కడ. ఇప్పుడు ఇదంతా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఎంత బాగా దగ్గరగా వస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. అడుగు అనేది మాడకుండా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ బెల్లం అనేది కరిగిపోవాలి. ఇది కరిగిన తర్వాత దగ్గరకు కూడా రావాలి. ఒకసారి మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి కూడా పాలు అనేది విరిగిపోతూ ఉంటుంది. ఈ స్వీట్ రెడీ అయిపోయిందండి, దగ్గరగా వచ్చేసింది. ఇక్కడ చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా చిక్కబడితే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిపోతే మళ్ళీ గట్టి పడిపోతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన బెల్లము atukula Sweet తయారైపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.